చాలామంది ఆడవాళ్ళకి ఏంటి అంటే గర్భసంచి చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ తీయించేసుకోవాలని చెప్పి భయపడతా ఉంటారు. యాక్చువల్గా ఈ పేషెంట్ నా దగ్గరికి హిస్టెక్టమీ కోసం వచ్చారండి. తినకి 45 years, 45 years 2 months నుంచి పీరియడ్స్ రాలేదు. సో తను స్కాన్ చేయించుకుంటే ఏమని వచ్చింది అంటే, ఒకటి గర్భసంచి సైజు కొంచెం చిన్నగా ఉంది, గర్భసంచిలో చిన్న fibroid, అంటే ఆల్మోస్ట్ ఒక 1 into 1 centimetre చాలా చిన్న fibroid ఉంది. అండ్ గర్భసంచి ఎండోమెట్రియం పొరలు 5 mm ఉంది అని చెప్పి వచ్చింది. అండ్ ఓవరీస్ రెండు కూడా డ్రై అయిపోయి ఎట్రోఫిక్ ఉన్నాయని చెప్పి వచ్చింది. సో తనకి 45 years, గర్భసంచి చిన్నగా ఉంది, ఎండోమెట్రియం పొరలు 5 mm అంటే ఎండోమెట్రియం ఆల్రెడీ ఎండిపోయింది, అండ్ ఓవరీస్ ఆల్రెడీ ఎట్రోఫిక్ అయిపోయినాయి, అంటే ఓవరీస్ అంటే మెనోపాజ్ స్టేజ్కి వెళ్ళి కుచించుకుపోయినాయి అని వచ్చినాయి. సో ఆల్మోస్ట్ తను మెనోపాజ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఏంటి, fibroid గడ్డ చిన్నది ఉంది కాబట్టి తను surgery చేయించుకోవాలనుకుంటుంది. కానీ అక్కడ ఉన్న fibroid సైజ్ ఎంత, ఓన్లీ 1 సెంటీమీటర్. సో అంత చిన్న fibroids ఏంటి అంటే మనకి సిమ్టమ్స్ ఏమీ లేవు, బ్లీడింగ్ లేదు, పెయిన్ లేదు, గర్భసంచి ఎండిపోతుంటే ఆ చిన్న fibroid కూడా ఎండిపోతుంది. fibroid అనేది ఎప్పుడు కూడా cancer గడ్డ అయితే కాదు. సో fibroid కి గర్భసంచి ఎండిపోయే స్టేజ్లో చిన్న సైజు ఉంటే surgery అవసరం లేదు. మీకు సైజు పెద్దగా ఉన్నా కానీ లేకుంటే దానివల్ల ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ అప్పుడు మాత్రమే surgery అవసరం పడుతుంది. సో అనవసరంగా చిన్న చిన్న fibroids గురించి భయపడకండి. ఓకేనా? Thank you.